హలో, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు మెంతి కూరతో చపాతీ, మేథీ చపాతీ చేసి చూపిస్తాను. ఈ చపాతీకి మనకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఏమి లేదు. ఒక పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను నేను. అందులో కొంచెం ఉప్పు వేసాను, రుచికి సరిపడాగా ఉప్పు చపాతీలోకి. తర్వాత ఈ మెంతికూర ఉంది కదా, ఈ మెంతికూర శుభ్రం చేసుకొని బాగా అసలు కలిసిపోయేలాగా చిన్న చిన్న ఆకులు ఒలుచుకొని బాగు చేసుకొని ఇదిగో ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మెంతికూరని దీంట్లోకి వేసుకుంటాను, పిండిలోకి వేసుకుంటాను. ఇది ఒక చూసారు కదా, ఇలాగా ఒక 2 గుప్పెళ్ళ ఆకు కనుక తీసుకుంటే మనకి పావు కేజీ గోధుమ పిండిలోకి సరిపోతుంది. ఇవి మొత్తం బాగా కలుపుదాం మనం. ఆకులు లేతగా ఉన్నాయనుకోండి అలా వేసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ ఏదన్నా ముదిరిపోయినట్టుగా కాడలు ఆకులు కనుక ఉంటే శుభ్రంగా మనం గోంగూర ఎట్లయితే ఒలుచుకుంటామో అలాగ ఒలుచుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని అప్పుడు ఆకులు తీసుకొచ్చేసి మనం గోధుమ పిండిలో మిక్స్ చేసుకొని మనం చపాతీ పిండి అచ్చంగా మా తేడా ఏం లేదు, చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవడం అనమాట. అందులో అంతా వేసి కలిపిపోయిన తర్వాత పిండిని నీళ్లతో కొంచెం కలిపి చపాతీ ముద్దలా చేయటం. ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసి మర్దించి పక్కన పెట్టుకుంటే ఒక అరగంట అయిన తర్వాత మనము చపాతీలు చేసుకోవచ్చు. ఈ చపాతీల్లోకి మనకి కర్రీనే ఉండక్కర్లేదు. కర్రీ కంటే కూడా కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు ఈ పెరుగులు ఉంటాయి కదా, మనకి ఇంట్లో ఎట్లాగో పెరుగు ఉంటుంది, టమాటా కానీ వంకాయ కానీ ఏదన్నా కాంబినేషన్తో పెరుగు పచ్చడి చేసేసుకోండి. అంటే పెరుగు రైతా అనగానే అందరూ ఆనియన్ రైతా చేసుకుంటారు ఎక్కువ భాగం. దీంట్లోకి ఆనియన్ రైతా కంటే కూడా మనకి టమాటా కానీ వంకాయ కానీ వేసి చేసిన పెరుగు పచ్చడి రుచిగా ఉంటుంది అనమాట, బాగా మ్యాచ్ అవుతుంది తినడానికి. అందుకని అదే వేసి చేసుకోండి. ఇదిగోండి పిండిలో ఆకు అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు నేను నీళ్ళతో పిండిని కలుపుతాను చూడండి. నేను ఆకు ఏమి నేను కట్ చేసుకోలేదు, అంటే ఆకు లేతగా ఉంది అందుకని యాస్టీస్గా పిండిలో డైరెక్ట్గా కలిపేసేసాను. మీకు ఆకులు మరి పెద్దగా ఉండి కలవేమో అని అనుమానం కనుకుంటే కొంచెంగా చాప్ చేసుకోండి, సరిపోతుంది. ఆ ముద్ద తీసుకొచ్చి ఆ చేసినటువంటి ఆకు పొడి తీసుకొచ్చి మనం పిండిలో కలుపుకోవడం. నేను ఆకులు కలిపాను, మీరు ఆకులు కట్ చేసైనా కలుపుకోవచ్చు. దాంతో మనము చపాతీ తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి చపాతీ అంతా కలిసిపోయింది. ఆకు పిండిలో వేసాను, ఉప్పు వేసాను, చక్కగా నీళ్లు పోసి ముందు చపాతీ పిండి కలిపేసాను. లాస్ట్లో ఒక ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసాను. ఎందుకంటే తర్వాత నానిన తర్వాత మనకి చపాతీ చేసుకోవాలంటే స్టిక్కీగా అయిపోయి అతుక్కుంటుంది, అందుకని మనకి ఫ్రీగా ఉంటుంది కదా అని ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. మొత్తం కలిపి పిండి రెడీ అయిపోయింది. ఇది ఒక అరగంట నానితే బాగుంటుంది మనకి. అప్పుడు మనం చపాతీలు చేసుకోవచ్చు. అందుకని మీకు ఒక అరగంట ఆగాక పక్కన పెట్టి నేను చేసి చూపిస్తాను. మళ్ళీ చపాతీలు వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక కలుపుకున్న చపాతీ పిండి నానింది. దాన్ని ఇప్పుడు నేను చపాతీలుగా ఒత్తేసి కాల్చి తయారు చేస్తాను. ఈ మెంతి కూరతో చేసుకునేటువంటి ఏ ఐటమ్ అయినా హెల్త్కి చాలా మంచిది. ఎస్పెషల్లీ ఈ నైట్ పూట మనం చపాతీలు అవి చేసుకొని తింటున్నాం కదా ఈ మధ్యలో, దానివల్ల అవి మంచి యూస్ఫుల్ బాడీకి. షుగర్ ఉండదు, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం చాలా ఇంకా పొటాషియం, సోడియం ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అందుకని ఇదిగోండి చపాతీ రౌండ్గా ఒత్తాను. ఈ రౌండ్గా ఒత్తిన దాన్ని మళ్ళీ మనం రెండు పొరల్లో మడుచుకుందాం. అంటే రోటీలాగా మామూలు రౌండ్గా ఒత్తితే అక్కర్లేదు, కానీ నేను చపాతీ చేద్దాం అనుకున్నా కదా, అందుకని అలాగే మీకు చూపిస్తాను. ట్రయాంగిల్గా ఒత్తుకొని కాల్చుకుంటే చపాతీలు మధ్యలో కొంచెంగా ఆయిల్ వేసేసుకొని కాల్చుకుంటే చాలా పొరలు పొరలుగా వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇలా చేసి చూపిద్దామని చేస్తున్నాను. మీకు ఇదంతా కుదరదు అనుకునేటట్టయితే మీకు వీలుగా రౌండ్గా ఒత్తేసుకొని కాల్చేసుకోండి. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ ఒకటే, కాకపోతే ఇది కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇట్లా చేస్తాను నేను ఎప్పుడు. మనం పిండి తొందరగా ఆరకుండా చపాతీ కొంచెం పక్కన కాల్చేదాకా టైం ఉండాలంటే మనం అలా న్యూస్ పేపర్ కానీ ఏదైనా ఒక పేపర్ తీసుకొని అడుగును కనుక వేసి పైన మళ్ళీ మనం క్లోజ్ చేస్తూ కనుకుంటే మనకి చపాతీలు ఆరిపోకుండా ఉంటాయి. దానివల్ల మనం కాల్చుకున్నప్పుడు డ్రైగా కాకుండా చక్కగా వస్తాయి అన్నమాట. మెంతి కూర అనేది చాలా వాటిల్లో వేసుకోవచ్చు. మొన్న ఈ మధ్య నేను పప్పు పచ్చడి కూడా చేసి చూపించాను మీకు. పొడి కూరలాగా చేసుకోవచ్చు, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేసుకొని పప్పులో వేసుకోవచ్చు మామూలుగా. అలా ఎలా చేసినా కూడా మెంతి కూర యూసేజ్ మనుషులకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అందుకని ప్రతి వాళ్ళు కూడా మెంతి కూర, అసలు ఆకుకూరలే చాలా యూస్ఫుల్ మనుషులకి. ప్రతిరోజు దాదాపు ఏదో ఒక ఆకుకూర తీసుకొని మనం భోజనంలో కూరగానో పప్పుగానో పచ్చడిగానో ఏదో ఒకటి చేసుకున్నాం అనుకోండి, అది బాడీకి చాలా హెల్ప్ చేస్తుంది, ఏ ఆకుకూరైనా కానీ. అలాంటి ఇందులో మెంతికూర లాంటివి కొంచెం గోంగూర, మెంతికూర ఇలాంటివి బాడీకి ఇంకొంచెం హెల్ప్ చేస్తాయి. అందుకని ప్రతి వాళ్ళు ఆకుకూరలు బాగా వాడుకోండి.
ఏదో ఒక డిష్ తయారు చేసుకోండి దాంతో. అప్పుడు అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా మటుకు సర్దుకుంటాయి. ఎందుకంటే ఇలాగే మిగిలిన చపాతీలన్నీ చూసారు కదా ఎలా వస్తాయో. ఇదిగోండి పెనం బాగా వేడెక్కింది. చక్కగా చపాతీలు మీడియం బాగా పెనం వేడెక్కిన తర్వాత మటుకు మీరు బాగా మీడియంగా పెట్టుకోండి ఫ్లేము. ఎందుకంటే ఆకుకూర వేసాం కదా, అందుకని గబుక్కని మాడిపోవడం వల్ల టేస్ట్ మారిపోతుంది మనకి. అందుకని మీరు ఆయిల్ కొంచెంగా ఆయిల్ వేసుకుంటే చాలు, సరిపోతుంది. ముందుగా ఇలా వేసుకొని కొంచెం వెచ్చబడిన తర్వాత అప్పుడు మనము చపాతీని వెనక్కి తిప్పి ఆయిల్ వేసుకొని కాల్చుకుందాం. వెనక్కి తిప్పుకుందాం మనం. ఆ పచ్చిదనం పోయాక మనం నెయ్యి నూనె వేసుకొని కాల్చుకుందాం. ఇలా వెనకాల ముందు కొంచెం ముందు పచ్చిదనం పోయేలాగా కాల్చుకున్నాక మనం ఆయిల్ వేసుకొని కాల్చుకుందాం. ఇది ఏదైనా కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, మరి ఓవర్గా వేసుకోక్కర్లేదు, మరి ఆయిల్ ఫుడ్ లాగా అయిపోతుంది. చూసారు కదా, చక్కగా మెంతికూర పై కనిపిస్తుంది మీకు చూసే వాళ్ళకి. మెంతికూర, గోధుమ పిండి, ఆయిల్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి. తినాలంటే అబ్బా తొందర తొందరగా తినేస్తే బాగుండు అన్నట్టు అంతగా నోరు ఊరిపోతూ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. చపాతీల్లో ఈ మధ్య రోటీల్లో కానీ చాలా రకాలు వేసుకొని తయారు చేసుకుంటున్నారు. ఇదిగోండి మేథీ చపాతీ తయారు చేయడం అయిపోయింది. చక్కగా అన్ని యూనిఫామ్గా ఒకటే కలర్లో వచ్చేలాగా ఎంతో చూడడానికి ముచ్చటగా ఉండేలాగా ఉంది. ఈ డిస్ప్లే బాగుంది. దాంట్లోకి మనము టమాటాతో పెరుగు పచ్చడి చేసుకున్నాం. అంటే కొంచెం పుల్లగా ఉన్న పెరుగు తీసుకొని దాంట్లోకి ఒక 2 టమాటాలు స్టవ్ మీద కాల్చి ఒలిచి బాగు చేసేసి దాంట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఇంగువ తాలింపు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి తాలింపు పెట్టుకుంటే ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు దాంట్లో వేసేవి చేసుకుంటే ఈ డిష్ దీంట్లోకి చాలా బాగుంటుంది నంచుకోవడానికి. మనం టమాటా అయితే చేసుకోవచ్చు, లేదంటే వంకాయతో కూడా ఇలాగే పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. ఏ పెరుగు పచ్చడి అయినా టేస్ట్గా ఉంటుంది ఈ చపాతీలకి స్పెసిఫిక్గా. లేదా ఉదయం ఏదైనా ఐటమ్స్ మిగిలితే కర్రీస్, డాల్స్ అట్లాంటివి అప్పుడు నంచుకొని అయినా తినచ్చు. నేను ఇది చేశాను కనుక మీకు ఇదే డిస్ప్లేలో చూపిస్తున్నాను. మీరు కూడా ఇవి చేసుకొని నైట్ పూట ఓన్లీ టిఫిన్ తిని పడుకునే వాళ్ళకి ఇట్లాంటివి ఒక 2 చపాతీలు తినేసి పడుకుంటే ఎంతో హాయిగా అనిపిస్తుంది. కనుక మీరు కూడాను ఇది తయారు చేసుకొని ఈ టేస్ట్ని మీరు ఆస్వాదించండి. ఈ హెల్దీ ఐటెంని అందరూ చేసుకొని తినండి, అందరికీ కూడా చాలా ఉపయోగిస్తుంది. కనుక నేను ఉంటాను మరి, సెలవు.